సత్యసాయి జిల్లా అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో శిశువు మిస్సింగ్ కలకలం రేపుతుంది. నాగర్పల్లెకు చెందిన అనిల్ కుమార్ భార్య అమృత జూన్ 22న ప్రసవం కోసం సర్వజన ఆసుపత్రిలో చేరారు. అయితే తెల్లవారుజామున పాప కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఎన్ని గంటలకు మిస్ అయింది?
4:30 సార్.
4:30కి. మీరు ఇద్దరు ఇక్కడ ఉన్నట్లే.
అవును సార్. ఎక్కడా పోలేదు సార్ బయటికి.
2 వారమైందా పాప?
అవును సార్.
సత్యసాయి జిల్లా అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో శిశువు మిస్సింగ్ కలకలం రేపుతుంది. నాగలూరు పల్లెకు చెందిన అనిల్ కుమార్ భార్య అమృత జూన్ 22న ప్రసవం కోసం సర్వజన ఆసుపత్రిలో చేరారు. అయితే తెల్లవారుజామున పాప కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, పాప ఆచూకీ ఏమైనా తెలిసిందా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం నాగులూరు గ్రామానికి చెందినటువంటి అనిల్ కుమార్ భార్య అమృత ఈ నెల 22వ తారీఖున గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం కోసం జాయిన్ అయ్యారు. ఆ రోజే ఆమె ప్రసవం అయ్యారు. ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత కూడా ఆరోగ్యంగా తల్లి బిడ్డ ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. కాకపోతే ఆపరేషన్ కావడంతో ఆసుపత్రిలో వారం రోజుల పాటు చికిత్స చేయించాలని చెప్పేసి వైద్యులు తెలిపారు. దీంతో వారం రోజుల నుంచి కూడా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటున్నారు. అయితే ఇవాళ తెల్లవారుజామున 4:30 తల్లి నిద్రపోతున్న సమయంలో బేబీ మిస్ అయినట్లుగా తల్లి గుర్తించింది. అక్కడ ఉన్నటువంటి బంధువులు ఆసుపత్రి సిబ్బందికి కూడా తెలియజేశారు. చివరకు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో పోలీసులు వచ్చి విచారణ చేపట్టారు. అయితే చాలా కాలం తర్వాత, అంటే గతంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పటికీ అక్కడ సీసీ కెమెరాలు లేకపోవడము, తర్వాత పోలీసులు నిఘా లేకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇవే కాకుండా అక్కడ చాలా సందర్భాల్లో కూడా చోరీలు జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇందులో పోలీసుల వైఫల్యం కూడా ఉంది అని చెప్పొచ్చు. అలాగనే సిబ్బంది కూడా దీని మీద నిఘా ఉంచకపోవడము, తల్లి నిద్రపోతున్న సమయంలో బేబీ మిస్ కావడం పట్ల ప్రస్తుతం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో కలకలం రేగింది. దీనిపైన అనంతపురం డిఎస్పీతో పాటు టూ టౌన్ పోలీసులు కూడా దీని మీద విచారణ చేపట్టారు. ప్రస్తుతం ఇప్పుడు అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలోనే పోలీసులు సిబ్బందితో పాటు అక్కడ ఉన్నటువంటి వారి బంధువుల మీద కూడా అనుమానంతో ప్రస్తుతం అక్కడ విచారణ చేపట్టారు. అయితే పోలీసులు మరి కాసేపట్లో కొంత క్లూ దొరుకుతుంది, కాకపోతే వీటి మీద ప్రస్తుతం విచారణ చేపట్టామని చెప్పేసి పోలీసులు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా పాప మిస్ కావడం పట్ల కూడా తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఈ అమృతకి ఇద్దరు కూడా ఆడపిల్లలకు జన్మనిచ్చింది. తర్వాత కూడా ఆడపిల్లనే పుట్టడం వల్ల కూడా కొంత బంధువుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Varalakshmi.
Right Ramanjaneyulu, thank you.